అండి, welcome to my YouTube channel Sangareddy Mutyalu. ఈరోజైతే చపాతీలోకి గోరుచిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను పచ్చిమిర్చితో. ఎలా రెడీ చేసుకుందామో చూడండి. ఫస్ట్ చిక్కుడుకాయ ఉడకపెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. ఆనియన్, టమాటోస్, చిక్కుడుకాయ ఉడకపెట్టేసాను, పచ్చిమిర్చి. తయారు చేసుకున్న విధానం చూద్దాం. కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత 2 table spoon oil, 1 table spoon జీలకర్ర వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఆనియన్ ముక్కలు వేస్తున్నాను. ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై కావాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టమాటా ముక్కలు వేసుకుందాము. టమాటా ముక్కలు బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాము ఫ్రై అయ్యేంత వరకు. అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్. చపాతీకైనా రోటీస్కైనా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది గోరుచిక్కుడుకాయ. 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాము. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, సింపుల్. రోటీస్కి అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.